హాయ్ అండి, నమస్తే. ఇదిగో చూడండి, ఈ వస్త్రం చాలా విచిత్రంగా కనపడుతున్నది కదా. ఇది కలంకారీనో లేకపోతే మరేదో ఆర్ట్ అనుకున్నానండి. కాదండి, దీని పేరు పునుగు గుడ్డ లేకపోతే పక్షిగుడ్డ, పక్షి వస్త్రం అని కూడా పిలుస్తారు ఇక్కడ జనాలు. చూడండి, ఈ వస్త్రం దీని కథ ఏందో, ఈ పక్షిగుడ్డ కథ ఏందో, ఈ పునుగు గుడ్డ కథ ఏందో మనం తెలుసుకుందాం. ఇది దాదాపు 2-3 తరాల నుంచి ఇది చిన్నపిల్లలకు వేస్తామని చెప్తున్నారు ఇక్కడ ప్రజలు. ఇది ప్రకాశం జిల్లాలండి. ఈ జిల్లాలో ఎక్కువ వాడుకలో ఉన్నది మాకు తెలుసు అని చెప్తూనే ఉన్నారు. ఈ జనరేషన్ కూడా మా అమ్మ వాళ్ళు వాడారు. మేము కూడా వీలు లేక వాడడం లేం కానీ సిటీల్లో ఉంటున్నాం. లేకపోతే ఇక్కడికి వచ్చి డెలివరీ అయితే మా పిల్లలకు తప్పనిసరిగా వాడతాం, ఈ పక్షి వస్త్రాన్ని తీసుకొచ్చుకుంటాం అని చెప్తున్నారు. ఇదిగోండి, ఈ పక్షి వస్త్రం పునుగు గుడ్డ అని కూడా అంటారు దీన్ని ఇక్కడ జనాల వాడుకలో. ఈ పునుగు గుడ్డ ఉపయోగం ఏంటంటే, పుట్టిన వెంటనే బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని అందరూ అనుకుంటారు. ఏం చేస్తారంటే, పుట్టిన బిడ్డకి 11వ రోజు స్నానం చేయిస్తాం కదండి. ఈ లోపల స్నానం చేయించినా అది లెక్కలేదు. 11వ రోజు స్నానం చేయించిన తర్వాత, అంటే పురుడు తీరిపోయిన తర్వాత ఆ బిడ్డగా ఎక్కువగా నసపెడుతున్నా, అంటే చికాకుగా ఉన్నా, ఏడుస్తున్నా, కొంతమంది పిల్లలు సన్నగా అయిపోతారు. అలా సన్నగా అయిపోతున్నా ఈ పక్షిగుడ్డని ఇక్కడ వాడుకలో చాలా విశేషంగా ఉపయోగిస్తారు. ఇదిగో చూడండి, ఈ పక్షిగుడ్డను తీసుకెళ్ళి గురువారం కానీ లేదా ఆదివారం కానీ బిడ్డ తల కిందగా, అంటే వీపు తగిలేటట్టు, ఈ బొమ్మ బిడ్డకు వీపు తగలాలి. బిడ్డ పడుకున్నప్పుడు వీపు తగలాలి. ఈ బొమ్మ వేస్తారు, పైన ఈ బిడ్డను పడుకోబెడతారు. తల తగలకూడదు, కాళ్ళు తగలదు. వీపు కింద ఈ గుడ్డను వేస్తారు. ఈ గుడ్డ కూడా చాలా చిన్నదేలండి, పెద్దదేం కాదు. బిడ్డ వీపు కిందకు సరిపోతుంది. పుట్టిన బిడ్డకు ఆదివారం కానీ గురువారం కానీ తీసుకెళ్ళి ఈ గుడ్డని బిడ్డ తల కిందగా వేసి బిడ్డని ఈ గుడ్డ పైన పడుకోబెడతారు. ఇలా ఇప్పుడు గురువారం వేశారనుకోండి, గురువారం, శుక్రవారం, శనివారం 3 రోజులు ఉంచుతారు. ఆదివారం ఈ గుడ్డను తీసేసి, ఈ లోపల ఈ గుడ్డ బిడ్డ కింద ఉన్నా తడవకూడదు, చూసుకుంటూ ఉండాలట తల్లిదండ్రులు, ఇంట్లో వాళ్ళు. ఈ గురువారం వేశారనుకోండి, గురువారం, శుక్రవారం, శనివారం 3 రోజుల నుంచి ఆదివారం ఉదయాన్నే ఈ గుడ్డను తీసేసి పచ్చని చెట్టు మీద కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ ఈ గుడ్డని పడేస్తారు. తర్వాత మరలా ఇంకొక గుడ్డ వేస్తారు. ఇలా 3 వారాలు 3 గుడ్డలు బిడ్డ పుట్టిన బిడ్డ తల కింద, అంటే వీపు కానేటట్లు ఈ గుడ్డ వేసి పడుకోబెడతారట. ఇలా చేస్తే బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు, బిడ్డ సంతోషంగా ఉంటాడని ఇక్కడ ప్రజల నమ్మకం.
చూడండి, ఈ గుడ్డ వెల కూడా పెద్ద ఎక్కువగా ఏం లేదండి. మోసం చేస్తున్నారు అనుకునేదానికి 50 రూపాయలు, 60 రూపాయలు. ఇదిగోండి, ఆదివారం వేశారనుకోండి, ఆదివారం, సోమవారం, మంగళవారం ఉంచి బుధవారం ఈ గుడ్డను తీసేసి పచ్చని చెట్టు మీద కానీ కాలువలో కానీ వేసేసి మళ్ళీ గురువారం ఈ గుడ్డని, పునుగు గుడ్డను బిడ్డ తల కిందగా వేసి పడుకోబెడతారు. అంటే బిడ్డ వీపు ఈ గుడ్డకి తగలాలి. చూడండి, ఓంకారం మనిషి ఆకారంలో ఉన్నది ఇది చూడండి. మళ్ళీ ఇక్కడ పక్షి ఉన్నది చూడండి, ఇదిగోండి. అందుకని ఈ పక్షి ఉంది కాబట్టి దీన్ని పునుగుడ్డ అంటాము. అంటే పక్షి అన్నా పునుగులన్నా పక్షులే కదండి. అందుకని దీన్ని పునుగుడ్డ లేదా పక్షిగుడ్డ అని పిలుస్తారన్నమాట. ఈ పక్షిగుడ్డ పిల్లలకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తుందని ఇక్కడ ప్రజల నమ్మకం. ఇక్కడే కాదు, చాలా చాలా కాలం నుంచి ఇది వాడుకలో ఉన్నది. ఇప్పుడు ఈ జనరేషన్కి తెలియలేదు కానీ ఈ పక్షిగుడ్డ మాకందరికీ తెలిసిందే అని ఇక్కడ తాతయ్యలు అమ్మమ్మలు చెబుతున్నారు. ఇదిగో చూడండి, ఈ పక్షిగుడ్డ వేసిన దానివల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని ఇక్కడ ప్రజల నమ్మకం. ఇదిగోండి, ప్రకాశం జిల్లాలో ఈ పక్షిగుడ్డ వాడకం బాగానే ఉన్నది. అయితే ఇప్పుడు బాగా ఎడ్యుకేషన్ అయ్యేది ఈ జనరేషన్ ఇక్కడ ఉండడం లేదు, సిటీలలో ఎక్కువ ఉంటున్నారు కాబట్టి ఈ గుడ్డలు మాకు అంతగా అందుకోవడం లేదు. గ్రామాలకు వెళ్ళినప్పుడు మాత్రం తప్పనిసరిగా ఒకటో రెండో తెచ్చుకొని వేసుకొని పిల్లలకు ఉపయోగించుకుంటాం అని కొద్దిమంది చెబుతున్నారు. ఇదిగోండి, అంటే సంవత్సరంలో పిల్లలకే ఇది వాడతారు. పుట్టినప్పటి నుంచి ఒక సంవత్సరంలో పిల్లలకి లేదా దాదాపు లేదా 6 నెలల పిల్లలకే ఇది వాడతారట. తర్వాత దీన్ని ఉపయోగించం అని చెప్తున్నారు. బిడ్డ పుట్టిన వెంటనే 11వ రోజు స్నానం చేయించేసి ఆ తర్వాత దీన్ని వేసుకుంటే బిడ్డలు ఆరోగ్యంగా ఉంటారని ఇక్కడ నమ్మకం. ఈ గుడ్డ కేవలం 3 రోజులే. ఆదివారం వేస్తే ఆదివారం, సోమవారం, మంగళవారం, తర్వాత బుధవారం తీసేస్తారు. మళ్ళీ గురువారం, శుక్రవారం, శనివారం 3 రోజుల నుంచి మళ్ళీ ఇంకొక గుడ్డ ఆదివారం వేసుకుంటారు. ఇలా 3 రోజులు మాత్రమే ఈ గుడ్డని బిడ్డ తల కిందగా వేసి వీపు ఆనేటట్లు పడుకోబెడతారనమాట. ఇది ఈ పునుగు గుడ్డ ప్రత్యేకత. మరి ఇక్కడ ఈ గుడ్డ ఇచ్చేవాళ్ళు ఆంజనేయ స్వామికో లేదా అమ్మవారికో పూజ చేసి ఇస్తారని చెబుతున్నారు. మరి ఏదో సరిగ్గా వివరం తెలియదు కానీ బిడ్డలు మాత్రం ఆరోగ్యంగానే ఉంటారు ఈ గుడ్డ తీసి వాడుకుంటే అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇది ఎంతో వెల లేదండి, కేవలం 50 రూపాయలేనట. లేదా అది కూడా లేదంటే ఆ పంతులు గారు ఊరక కూడా ఇచ్చిపోతారు మాకు అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు.
ఇదిగోండి, ఇది పునుగు గుడ్డ కథ. దీన్ని పునుగుగుడ్డ లేదా పక్షి వస్త్రం లేదా పునుకు గుడ్డ అని కూడా దీని పేరు వాడుకలో ఉంది.